హాయ్ అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా మటన్ ఫ్రాన్స్ మిక్స్డ్ పలావ్ ప్రిపేర్ చేశానండి. దీనికోసం ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నానండి. పావు కేజీ మటన్ తీసుకున్నానండి. ముందుగా నీట్గా వాష్ చేసి ఒక కుక్కర్ గిన్నెలో వేసుకున్నానండి. అలాగే పసుపు, తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మటన్ని ఐదారు విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టి విజిల్స్ వేయించుకున్నానండి. తర్వాత ఫ్రాన్స్ను కూడా పసుపు నీట్గా వాష్ చేసి పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని ప్రాన్స్లోని వేస్ట్ వాటర్ అంతా వచ్చేసే వరకు ఉడికించుకోవాలండి. ఇవి పక్కన పెట్టుకున్నాక అర కేజీ రైస్ తీసుకొని ఇంట్లో ఉండే నార్మల్ రైస్ తీసుకున్నానండి. ఈ నార్మల్ రైస్ని అర కేజీ తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసి ఒక స్ట్రైనర్లోకి వడకట్టుకున్నానండి. తర్వాత మసాలా కోసం ముందుగా తగినంత అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర మెత్తగా పేస్ట్ చేసుకున్నానండి మిక్సీలో వేసుకొని. ఈ విధంగా ఈ మసాలా పేస్టే పలావాకి చాలా టేస్ట్ వస్తుందండి, గుమగుమలాడుతుందండి. ఎక్కువగా మసాలా స్పైసెస్ ఎక్కువ వేయనండి నేను, ఈ విధంగా సింపుల్గా వేస్తాను, చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే పచ్చిమిర్చి, ఒక ఆనియన్ను, కొత్తిమీర, పుదీనా, ఒక టమాటా కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకున్నానండి. తర్వాత స్టవ్ వెలిగించి పలావ్ కోసం ఒక గిన్నె పెట్టుకున్నానండి. మందంగా ఉన్న గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నానండి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు, హీట్ అయిన తర్వాత ముందుగా జీడిపప్పు వేపి పక్కకు తీసుకున్న తర్వాత ముందుగా తీసి ఉంచుకున్న మసాలా స్పైసెస్ కూడా వేసుకొని వేపుకున్నానండి. తక్కువ మసాలా స్పైసెస్ వేసుకొని మసాలా పేస్ట్ వేసుకోవడం వల్ల పలావ్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని వేగిన తర్వాత టమాటాలు వేసుకొని వేపుకున్నానండి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న మసాలా పేస్ట్ వేసుకున్నానండి. మసాలా పేస్ట్ వేసుకోవడం వల్ల పలావ్కి చాలా చాలా టేస్ట్ వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ పేస్టే పలావ్కి కారణం అండి టేస్ట్ రావడానికి. ఈ పేస్ట్ అంతా వేసుకొని బాగా వేగనివ్వాలండి. పచ్చివాసన అంతా పోయే వరకు వేపుకొని నూనె పైకి తేలే వరకు వేపుకోవాలండి. స్టవ్ ఫ్లేమ్ తగ్గించి ఇలా వేపుకోవడం వల్ల మంచి సువాసన వస్తుందండి. వేగిన తర్వాత ఈ విధంగా నూనె పైకి తేలే వరకు వేపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న పుదీనా, కొత్తిమీర తగినంత వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని ఇవి కూడా వేగిన తర్వాత బాగా వేపుకోవాలండి. బాగా వేపుకున్న తర్వాత ముందుగా మటన్లోని వాటర్ అంతా ఒక గ్లాసులోకి తీసుకోవాలండి కొలత కోసం. తర్వాత ఆ మటన్ కూడా వేసుకొని బాగా వేపుకోవాలండి. ఫ్రాన్స్ అప్పుడే వేసుకోకూడదండి, చివరిలో వేసుకోవాలండి. ముందుగా మటన్ వేసుకొని మటన్ కూడా బాగా వేపుకోవాలండి. నూనె పైకి తేలే వరకు వేపుకొని తగినంత కారం వేసుకున్నానండి. కారం ఎక్కువేమి వేసుకొని అవసరం లేదండి, స్పైసెస్ ఉంటాయి కాబట్టి సరిపడా కారం పావు టీ స్పూన్ కారం వేసుకున్నానండి. ఇలా కారం వేసుకొని కారం వాసన అంతా పోయే వరకు మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలండి. రెండు గ్లాసులు బియ్యం నాన్ తీసుకున్నాను కాబట్టి అర కేజీ రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. కానీ నేను ముందుగా నానబెట్టుకోవడం వల్ల మూడు గ్లాసులు వాటరే వేస్తున్నానండి. ముందుగా మటన్లో వచ్చిన వాటర్తో సహా మూడు గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. చక్కగా సరిపోతాయి ఈ వాటరు. ఇలా ముందుగా నానబెట్టుకోవడం వల్ల తగ్గించి వేసుకోవాలండి, లేకపోతే పేస్ట్ అయిపోతుంది. తర్వాత తగినంత కళ్ళుప్పు వేసుకున్నానండి. రెండు చిన్న టీ స్పూన్లు కళ్ళుప్పు వేసుకుని ఒకసారి అంతా కలుపుకున్నానండి. తర్వాత ఒక నిమ్మకాయ కూడా పిండుకున్నానండి. ఒక అరముక్క నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుందండి, అన్నం పొడి పొడిగా వస్తుంది ఉడికిన తర్వాత. ఈ విధంగా అంతా ఒకసారి నిమ్మకాయ వేసిన తర్వాత కలుపుకొని సాల్ట్ చెక్ చేసుకోవాలండి. సాల్ట్ నాకు సరిపోయింది. ఈ విధంగా సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత ముందుగా కడిగి స్ట్రైనర్లోకి తీసుకున్న రైస్ కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ తగ్గించి మీడియంలో పెట్టుకోవాలండి. తర్వాత ముందుగా ఉడికించి ఉంచుకున్న ఫ్రాన్స్ను కూడా వేసి కలుపుకొని స్టవ్ ఫ్లేమ్ తగ్గించి సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ముందు ఒక పది నిమిషాలు మీడియంలో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకొని దమ్ చేసుకోవాలండి. ఈ విధంగా దమ్ అయిన తర్వాత ఫైనల్గా పుదీనా కొత్తిమీర వేసుకొని ఇంకో పది నిమిషాలు ఉడికిన తర్వాత పైన జీడిపప్పు వేసి గార్నిష్ చేసుకోవాలండి. తర్వాత పెరుగు పచ్చడి కూడా చేసుకున్నానండి నేను. ఈ విధంగా నీరంతా ఇంకిపోయిన తర్వాత ఇలా ఒకసారి చెక్ చేసుకొని నీరంతా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారినాక ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నామండి. రుచి చాలా చాలా బాగుందండి, టేస్టు చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. మటను ఫ్రాన్స్ మిక్స్డ్ బిర్యానీ చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe. Thank you for watching.